కరీంనగర్లో కోటా ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలోని పరచేయి రెండు వేల ఇరవై ఐదు ఫేర్వెల్ పార్టీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది విద్యార్థులు అలరించినటువంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి నృత్యాలు కళాకృతులు ఆటపాటలు మంత్రముగ్ధులను చేశాయి ఈ సందర్భంగా కోటా ఇన్స్టిట్యూట్ కరస్పాండెంట్ అంజిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా మాదిరిగానే ఈసారి కూడా సీనియర్ విద్యార్థులకు వేడుకలు పలుకుతూ జూనియర్ విద్యార్థులు పరచేయి రెండు వేల ఇరవై ఐదు ఫేర్వెల్ పార్టీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు చదువుతో పాటుగా అన్ని రంగాల్లోనూ అవగాహన ఈవెంట్స్ ఎంతగానో ఉపయోగపడతాయన్నారు ఈ కార్యక్రమంలోని విద్యార్థులు తల్లిదండ్రులు అధ్యాపక బృందం పాల్గొన్నారు ఇన్స్టిట్యూట్ మా సీనియర్ పిల్లలు పరిచయ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ని జూనియర్ పిల్లల కోసం ఫ్రెషర్స్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం సెకండ్ ఇయర్ పిల్లలు ఫస్ట్ ఇయర్ పిల్లలకి ఫ్రెషర్స్ ఇవ్వడం ఫ్రెషర్సు సీనియర్ పిల్లలకి ఫేర్వెల్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది సో ఆ క్రమంలో ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ హాల్లో జరుపుతున్నాము ఒక మంచి ఉద్దేశంతో మా పిల్లలందరికీ ఎడ్యుకేషన్తో పాటు అన్ని రంగాల్లో కూడా ఉండాలన్న ఉద్దేశంతో ఇట్లాంటి కల్చరల్ ఈవెంట్స్ కానీ స్పోర్ట్స్ కానీ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది ఐఐటి జేఈ నీట్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ప్రిపేర్ చేస్తూ ప్యారలల్గా ఇట్లాంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కూడా చేయాలన్న ఉద్దేశంతో హ్యాపీ అబౌట్ आवर ఫ్రెషర్స్ सर बर्थडे स्पेशल एंड वी आर हियर टुगेदर ఫర్ సెలబ్రేషన్ ఆఫ్ చైర్మన్ సార్ యాజ్ వెల్ యాజ్ ఫ్రెషర్స్ తో యహాపే బహుత్సారే అచ్చే అచ్చే పర్ఫార్మెన్స్ బచ్చోకే ద్వారా అప్న ద్వారా కియే జారీ సో ఇవాళ మా కోటా ఇన్స్టిట్యూట్లో ఫ్రెషర్స్ పార్టీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అలాగే ఇవాళ మా చైర్మన్ సార్ బర్త్డే అవ్వడంతో అది ఇంకా స్పెషల్ అయ్యింది మాకు ఇవాళ కోటా ఇన్స్టిట్యూట్లో మా ఫ్రెషర్స్ పరిచయ అనే ఈవెంట్ ద్వారా చేసుకోబోతున్నాము చాలామంది చాలా మంచి మంచి డాన్సెస్ చేస్తున్నారు చాలా మంచి పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాం